కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా ప్రజల యొక్క సమస్యల్ని, ఈ దేశం ఎదుర్కొనేటువంటి ప్రధానమైనటువంటి సమస్యను విస్మరించి ప్రవేశపెట్టినట్టుగా ఉంది. మొత్తం కూడా కార్పొరేట్లకి, సంపన్నులకి మేలు చేసే విధంగా బడ్జెట్ ఉపయోగపడి చెప్తే, ఇవాళ ప్రజలు దేశం ఏదైతే ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి ద్రవ్యోల్బణం కానీ, నిరుద్యోగం కానీ, ధరల పెరుగుదల కానీ, ఈ సమస్యలకి పరిష్కారం చూపినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అనేకమైనటువంటి కోతలు పెట్టారు. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఇవాళ దేశంలో ప్రధానంగా రైతాంగ సమస్యల మీద ఒకవైపు ఆందోళన జరుగుతూ ఉంది. కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం ఏదైతుందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమం జరుగుతుంటే కనీసం దాని గురించి ప్రస్తావన కూడా లేకుండా ఆ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తెచ్చేటువంటి ఉద్దేశం కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా అవుపట్లేదు. అదేవిధంగా మరొక వైపున ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీని తగ్గించారు. వీటన్నిటిని కూడా తగ్గించి వ్యవసాయ రంగాన్ని కూడా పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి వాళ్ళ బడ్జెట్ మీద ఉంది. మరొక వైపున కార్పొరేట్లకు అనేకమైనటువంటి రాయితీలు ఇచ్చారు. కానీ రైతాంగానికి కేవలం ఏదో కిసాన్ క్రెడిట్ కార్డులు ఇచ్చేటువంటి రుణాలని ఐదు లక్షలు పెంచామనేటువంటి పేరుతోటి నామమాత్రమైనటువంటి కేటాయింపులు తప్పితే పూర్తిగా రైతాంగాన్ని విస్మరించినటువంటి బడ్జెట్. ముఖ్యంగా ఉపాధి కల్పనకు సంబంధించి ఇవాళ ఒకవైపు దేశంలో నిరుద్యోగం పెరుగుతూ ఉంటే ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసేదానికోసం ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ఏ పథకం కూడా ఇవాళ బడ్జెట్లో పరిస్థితి పెట్టినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఇవాళ ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ద్రవ్యోల్బణం పెరిగి ఇన్ఫ్లేషన్ పెరిగి ధరలు పెరుగుతున్నా కూడా ధరలు నియంత్రించేటువంటి చర్యలు కూడా ఈ బడ్జెట్లో చేపట్టినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇవాళ ప్రభుత్వం పూర్తిగా ప్రజల యొక్క సమస్యలు విస్మరించి ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అనేకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ వాటన్నిటి కూడా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కానీ, రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కానీ వీటన్నిటి కూడా పూర్తిగా విస్మరించి ఏ ఒక్క కొత్త పథకం కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఒకవైపున తెలంగాణకి గిరిజన యూనివర్సిటీ కేటాయింపులు లేవు. అదేవిధంగా కేంద్ర సంస్థలైన ఐఐఎం కానీ, వీటికి సంబంధించి కొత్త ఐఐటీలు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని విస్మరించినట్టుగా ఈ బడ్జెట్ కనపడతా ఉంది. పూర్తిగా ఇవాళ తన రాజకీయ అవసరాల కోసం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినట్టుగా ఉంది. బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీహార్కి వరాలు ఇచ్చారు. ఎక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ వాళ్ళ కేటాయింపులు చేసి బడ్జెట్ ద్వారా తన రాజకీయ అవసరాలను తీర్చుకునే విధంగా ఇవాళ బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఈ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి, కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి ఈ బడ్జెట్ని ఇవాళ వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకని ఇవాళ సిపిఐ ఆధ్వర్యంలో ఈ బడ్జెట్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.